నమస్తే, RTVNEWS కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
నిర్మాణంలో ఉన్న గృహాలకు సంబంధించి బకాయి బిల్లులు చెల్లించకుండా అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆయన విమర్శించారు. ఈ సమస్యలపై వెంటనే చర్యలు తీసుకుని బకాయి బిల్లులను తక్షణమే చెల్లించాలని, అలాగే రాష్ట్ర కూటమి ప్రభుత్వం వందలాది గిరిజన కుటుంబాలకు గృహాల నిర్మాణంలో ఉపశమనం కలిగించేలా ఒక్కో గృహానికి ఒకటి లక్ష రూపాయలు అదనపు ఆర్థిక సహాయం తక్షణమే విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు. గిరిజన ప్రాంతాలలో ప్రజలు ఎక్కడైతే కష్టం పడుతూ జీవనం సాగిస్తున్నారు, వారికి ప్రభుత్వం కనీస భద్రత కల్పించకపోవడం దారుణమని కిల్లో రాజన్ మండిపడ్డారు. తగిన చర్యలు తీసుకోకపోతే బీసీవై ఆధ్వర్యంలో ప్రజా పోరాటాలు చేపడతామన్నారు.
సంబంధించి మాట్లాడదలుచుకుంటున్నాను. ఈరోజు కొన్ని గ్రామాలు తిరగడం జరిగింది. ఇలాగా జిల్లా వ్యాప్తంగా అనేక గ్రామాలు గృహాలన్నీ కూడా మధ్యంతరంగా ఆగిపోయిన పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. ఈరోజు రెండు నెలలు అవుతున్నా కూడా ఈ గృహాలకు సంబంధించినటువంటి నిధులు విడుదల చేయకపోవడం వల్ల ఈ గృహాలు అర్ధంతరంగా ఆగిపోయాయి. కాబట్టి సత్వరమే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం స్పందించి ఈ ఏదైతే బకాయిలు ఉన్నాయో ఈ బకాయిలు చెల్లించే ఆలోచన చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ గిరిజన ప్రాంతంలో, మా ఏజెన్సీ గిరిజన ప్రాంతంలో వాతావరణ పరిస్థితులు ఇక్కడ అధికంగా ఉంటాయి. ఎప్పుడు వర్షం కురుస్తూనే కురుస్తూనే ఉంటుంది. అలాంటి సందర్భాల్లో వీళ్ళు ఉన్నటువంటి ఇల్లులను పడగొట్టేసుకొని తీసేసుకొని షెడ్డుల్లో ఉండే పరిస్థితికి వచ్చింది. కాబట్టి వాళ్ళు వర్షాకాలం ఇబ్బంది పడతారు పడుతున్నారు. కాబట్టి ఈ ఇల్లులు పూర్తి చే చేయలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి తక్షణమే ప్రభుత్వం వారు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం వారు ఆలోచన చేయాలి. కూటమి ప్రభుత్వం ఆలోచన చేసి ఏదైతే పీఎం జన్మన్ నిధులు ఉన్నాయో వాటిని విడుదల చేసి సత్వరమే వాటిని పేమెంట్ చేసి ఆ బకాయిలను చెల్లించి ఈ గృహాలు పూర్తయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి సంబంధిత అధికారులకు కానీ అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. మధ్యలో ఉన్నటువంటి ఇళ్ళని కూల్చేసుకొని వాళ్ళు కొత్త ఇల్లు నిర్మి నిర్మించే పనిలో ఉన్న ఉన్నారు.
అలాంటప్పుడు పేమెంట్ లేకపోవడం వలన ఇల్లు నిర్మాణం మధ్యలోనే ఆగిపోయి ఉంది. కాబట్టి తక్షణమే ఏదైతే బకాయి నిధులు ఉన్నాయో ఆ బకాయి నిధులను విడుదల చేసి ఈ రైతు రైతులు ఇల్లు పూర్తి చేసుకునే విధంగా ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే వెనుకబడినటువంటి తరగతి సంబంధించి పీవీటీజీ సామాజిక వర్గం ఏదైతే ఉందో ఆ పీవీటీజీ సామాజిక వర్గం కోసం పీఎం జన్మన్ నిధి అని చెప్పేసి రాష్ట్రపతి గారు ద్రౌపది ముర్ము గారు ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క పథకాన్ని రూపొందించడం జరిగింది. ఈ పథకం యొక్క ప్రధాన ఉద్దేశాన్ని మరి నెరవేరే విధంగా ఏదైతే రాష్ట్రపతి గారి యొక్క ఆలోచన మేరకు ఆవిడ ఆమె యొక్క ఏదైతే కల కందో ఆ కల నిజం చేసే విధంగా ప్రభుత్వం కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, సంబంధిత నాయకులు కానీ ఆలోచన చేసి ఈ పీఎం జన్మన్ నిధి ఏదైతే ఉందో, పథకం ఉందో, ఆ పథకం పూర్తిగా అమలై ప్రతి పీవీటీజీ కుటుంబానికి గృహం నిర్మాణం చేసి వాళ్ళు సస్యశ్యామలంగా జీవించే విధంగా ఆలోచన చేయాలని అని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. అలాగే సంబంధిత ఎవరైతే నాయకులు ఉన్నారో నాయకులు కూడా ప్రతి ఒక్కరూ స్పందించాలి. వెనుకబడిన తరగతి వాళ్ళు మరి గృహ నిర్మాణం చేసుకొని వాళ్ళు ఉండడానికి సరైన వసతి కలిగి కలిగి ఉండే విధంగా ప్రభుత్వం మరి కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేసింది. కాబట్టి మరి కూటమిలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే లక్ష రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారో ఆ హామీని కూడా నెరవేర్చి ఈ యొక్క మరి పీఎం జన్మన్ ఈ యొక్క పథకాన్ని పూర్తిగా అమలు చేసి ఈ లబ్ధిదారులకి మరి ప్రాఫిట్ చేకూర్చాలని చెప్పేసి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.